ఉమ్మడి ఖమ్మం జిల్లా భారీ వర్షాలు వరదలతో అతలాకుతలమైంది. మధిర, మణుగూరు నీటిలో చిక్కుకుపోయాయి. మున్నేరులో భారీ స్థాయిలో వరద రావడంతో ఖమ్మం కూడా నీట మునిగింది. ప్రకాష్ నగర్ నుంచి ధనుసులాపురం వరకు ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరింది. వైరా రోడ్డుపైకి వరద నీరు చేరింది. వరదలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 13 మంది గల్లంతయ్యారు. ముగ్గురి మృతదేహాలు మాత్రమే లభించాయి. వైజాగ్ నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు జిల్లాకు చేరుకున్నాయి. వరద ముంపులో చిక్కుకున్న వారిని కాపాడుతున్నాయి. మున్నేరులో చిక్కుకుపోయిన వారిని రక్షించడానికి ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. జిల్లా వ్యాప్తంగా 39 పునరావాస కేంద్రాలను 7,000 మందిని తరలించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు వరదలతో అతలాకుతలమైంది. మధిర, మణుగూరు నీటిలో చిక్కుకుపోయాయి. మున్నేరులో భారీ స్థాయిలో వరద రావడంతో ఖమ్మం కూడా నీట మునిగింది. మున్నేరు వాగు దగ్గర నుంచి మా ప్రతినిధి భూపాల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. భూపాల్,
స్వాతి, గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో, అంటే మొన్న సాయంత్రం నుంచి భారీ ఎత్తున వచ్చిన వర్షాల నేపథ్యంలో భారీ ఎత్తున ఖమ్మం జిల్లా అతలాకుతలమైందని చెప్పవచ్చు. ప్రధానంగా ఖమ్మం నగరం ఎన్నడూ కూడా ఖమ్మం నగరంలో ఇటువంటి వరదని కని విని చూసి ఎరగలేదు. గతంలో 2022లో వచ్చిన వరదలు కూడా ఇంత స్థాయిలో రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం భారీగా వచ్చాయి. మొత్తం కూడా ఇండ్లు అన్ని మునిగిపోయిన పరిస్థితి. ఖమ్మం దాదాపు ఒక సగం మునిగిపోయిన పరిస్థితి నిన్న ఏర్పడింది. అయితే నిన్న 36 అడుగుల వరకు మున్నేరు ప్రవహించడంతో ఈ రోజు కొంత శాంతించింది. దాదాపుగా ఇప్పుడు 24 అడుగుల వరకు మున్నేరు తగ్గిన పరిస్థితి ఉంది. దీంతో కొంచెం శాంతించిందని చెప్పవచ్చు. అయితే నిన్న సాయంత్రం వరకు దాదాపుగా 200 మంది వరకు ఈ మున్నేరు వరద వల్ల ఖమ్మం, అదేవిధంగా పాలేరు ఈ రెండు నియోజకవర్గాల్ని, అంటే మున్నేరు రెండు నియోజకవర్గాల్ని విడదీస్తూ ఉంటుంది. ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో అటువైపు ఇటువైపు ఉన్న మొత్తం కూడా ఇండ్లలోకి నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు కొంత తగ్గిన పరిస్థితి మనం చూడొచ్చు. మున్నేరు అంటే ఇప్పటికీ వేగంగా మున్నేరు ప్రవహిస్తుంది. నీళ్లు వెళ్తున్న కిందికి వెళ్తున్న పరిస్థితి. అయితే నిన్నటి వరకు ఉన్న నిన్న రాత్రి 12:30 నుంచి 2 గంటల మధ్య దాదాపుగా అందరినీ రెస్క్యూ చేసి బయటకి తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ ఇండ్లన్నీ కూడా, ఈ ఇండ్లన్నీ కూడా మున్నేరు పక్కనే ఉన్న ఇండ్లు, ఈ ఇండ్లన్నీ కూడా ముంపుకు గురైనాయి. ఇవన్నీ కూడా FTL పరిధిలో ఉన్న ఇండ్లు. వాస్తవానికి మనం ఆ విధంగా అనుకోవచ్చు, కానీ మనం ప్లానింగ్ చేస్తే చూడొచ్చు, అక్కడ రాజీవ్ స్వగృహ కూడా, అంటే గవర్నమెంట్ కట్టినవి కూడా FTLలోనే కట్టడం జరిగింది. అంటే అటు గవర్నమెంట్ కట్టిన FTLలో కట్టారు, వాళ్ళు కట్టినవి చాలా వరకు మళ్ళీ వేరే ప్రైవేటు గృహాలు కూడా లోపలికి వెళ్ళి కట్టుకున్నారు. ఈ కట్టుకున్న ఇండ్లన్నిటి కూడా నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. దీంతో ఇవన్నీ ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని అంటే దెబ్బతిన్న ఇండ్లు కూడా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా నిన్నటి వరకు మొత్తం గత రాత్రి వరకు మొత్తం ఖమ్మం నగరం నుంచి హైదరాబాద్ వెళ్ళటానికి మొత్తం 3 బ్రిడ్జీలు కీలకంగా ఉంటాయి. ఈ 3 బ్రిడ్జీలు కూడా నిన్నటి వరకు రాకపోకలు బంద్ చేశారు. ఇప్పుడు కేవలం ఒక బ్రిడ్జి మీద, అంటే బైపాస్ రోడ్డు హైవే బ్రిడ్జి మీద మాత్రమే, ఈ బ్రిడ్జి మీద మాత్రమే కొంత రాకపోకల్ని పునరుద్ధరించారు. కొంత ఇప్పుడే రాకపోకలు జరుగుతున్నాయి. అయితే ఈ మున్నేరు వరదకి మాత్రం చాలా బీభత్సం సృష్టించని చెప్పవచ్చు. మనం ఇప్పుడు భద్రాచలం నుంచి హైదరాబాద్కి వెళ్ళే ప్రధానమైన రహదారి, ఆ రహదారి బ్రిడ్జి మీద మనం ఉన్నాం. ఈ బ్రిడ్జి సంబంధించి ఎడ్జి ఏ విధంగా దెబ్బతిన్నది అనేది మనకు కనపడుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, బ్రిడ్జి అంటే ఒక సైడ్కి పూర్తిగా దెబ్బతిని మొత్తం ఇక్కడ మొత్తం కూడా గాతు ఏర్పడిన పరిస్థితి ఉంది. అంటే ఈ విధంగా అంటే దెబ్బతిన్నది. దీనికి సంబంధించి దీన్ని మరమ్మతులు చేయాల్సిన అవసరం ఇమ్మీడియట్గా ఏర్పడింది. అయినప్పటికీ ఇక్కడ పోలీసులు కొంత రక్షణ వలయం ఏర్పాటు చేశారు. ఇటువైపు నుంచి ఎవరిని రానియకుండా చేయడం కోసం ప్రయత్నాలు చేశారు. మొత్తం మీద మున్నేరు వరద వల్ల చాలా తీవ్ర ఇక్కట్లకు గురైంది. మరోవైపున ఇప్పుడు చూడొచ్చు మనం, దాదాపుగా ఇక్కడ కొద్ది దూరంలో రాస్తారోకో చేస్తున్నారు. అంటే బాధితులకి ఎవరికి బాధితులకి సహాయ సహకారాలు అందలేదనే ఉద్దేశంతో మొత్తం కూడా రాస్తారోకో చేస్తున్నారు. ఆ రాస్తారోకో చేస్తున్న నేపథ్యంలో మొత్తం వాహనాలన్నీ కూడా ఇక్కడ నిలిచిపోయిన పరిస్థితి. సిపి సునీల్ దత్ డైరెక్ట్ రంగంలోకి దిగారు. దిగి ఆయన రంగంలోకి దిగి ఈ సమస్య పరిష్కారం చేయడం కోసం వాళ్ళందరితో సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాళ్ళు మాత్రం వినట్లేదు. దీంతో ఇక్కడ వాహనాలన్నీ నిలిచిపోయాయి. ఇప్పుడే మొత్తం కూడా ఈరోజు మంత్రులందరూ కూడా ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క ముగ్గురు కూడా జిల్లాల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాధితుల్ని పరామర్శ కార్యక్రమాలు కూడా పెట్టుకున్నారు. ప్రస్తుతం అయితే మున్నేరు కొంత శాంతించింది. శాంతించినప్పటికీ బాధిత కుటుంబాలు మాత్రం కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Swathi.
Right Bhupal, thank you.